Vizianagaram కోటలో రఘురామ పోటీ. విజయనగరం నుంచి రఘురామ ఛాన్స్ దక్కనుందా? విమర్శలకి సమాధానం చెప్పడానికి బాబు ప్లాన్ చేశారా? ఇప్పటికే క్షేత్రస్థాయిలో సర్వేలు జరుగుతున్నాయా? రఘురామ కోసమే టీడీపీ విజయనగరం తీసుకుంటోందా? విజయనగరం నుంచి రఘురామ గెలిచే ఛాన్స్ ఉందా? రఘురామకి సీటు దక్కితే స్థానిక నేతల పరిస్థితి ఏంటి? Let's watch. గత నాలుగేళ్లుగా టీడీపీ కోసం పనిచేస్తున్న రఘురామకి నర్సాపురం సీటు దక్కకపోవడం టీడీపీ అధినేతపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. వాడుకుని వదిలేశారన్న కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రఘురామకి విజయనగరం సీటు ఇచ్చే ఆలోచనలో బాబు ఉన్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి పొత్తుల్లో భాగంగా ఈ స్థానాన్ని బీజేపీకే కేటాయించారు. అయితే తాజాగా విజయనగరం బదులు రాజంపేట స్థానాన్ని బీజేపీ తీసుకుంది. అక్కడ నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డిని బరిలో దింపింది. దీంతో విజయనగరం స్థానం టీడీపీకి ఖరారైంది. ఇక్కడ నుంచి నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తారని తెలుస్తోంది. విజయనగరం ఎంపీ సీట్ నుంచి మాజీ మంత్రి సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావు పేరు మొదట పరిశీలిస్తున్నారు. అయితే అనూహ్యంగా రఘురామకృష్ణంరాజు పేరును తాజాగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. వాస్తవానికి రఘురామ బీజేపీ నుండి నరసాపురం టికెట్ ఆశించారు. కానీ కాషాయం పార్టీ మాత్రం రఘురామకు కాకుండా శ్రీనివాస వర్మకు టికెట్ కేటాయించింది. దీంతో రఘురామకు నిరాశ మిగిలింది. ఈ క్రమంలో ఆయన టీడీపీలో చేరి విజయనగరం సీట్లో పోటీ చేస్తారని అంటున్నారు. విజయనగరం నుంచి మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గతంలో ఎంపీగా గెలుచున్నారు. అంతేకాక క్షత్రియ సామాజిక ఓటర్లు విజయనగరం పరిధిలో ఎక్కువగానే ఉన్నారు. దీంతో రఘురామరాజుకు టీడీపీ నుంచి విజయనగరం సీట్ ఇస్తారని ప్రచారం మొదలైంది. ఇప్పటికే అశోక్ గజపతిరాజు కుమార్తె అదితి విజయలక్ష్మికి విజయనగరం అసెంబ్లీ సీట్ ప్రకటించారు. అశోక్ గజపతిరాజు ఈసారి పోటీకి దూరంగా ఉండనున్నారు. ఈ సమయంలో రఘురామరాజును విజయనగరం నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుందనే చర్చ టీడీపీలో జరుగుతోంది. అంతేగాక రఘురామకి అన్యాయం చేశారన్న అపవాదు నుంచి బయటపడటానికి, అతనికి న్యాయం చేశారన్న పేరు తెచ్చుకోవడానికి బాబు ఈ విధంగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే రఘురామ విజయనగరంలో ఏ మేరకు సత్తా చాటుతారు అనేది కీలకమే. నర్సాపురం నుంచి గెలిపిస్తే అందుబాటులో లేకుండా పోయారని అక్కడ ప్రజలు అంటున్నారు. నాలుగేళ్లుగా నియోజకవర్గానికి దూరంగా ఉండడమే కాక చేసింది కూడా ఏమీ లేదని అంటున్నారు. ఇలాంటి సమయంలో తనకి ఏమాత్రం సంబంధం లేని విజయనగరంలో గెలవగలరా అనేది కీలకమే. అయితే రఘురామ వర్షన్ వేరేలా ఉంది. నర్సాపురంలో తనకు సీటు దక్కకుండా కొందరు కుట్ర చేశారని, అంతేకాక తాను నర్సాపురం రాకుండా కూడా గతంలో కుట్రలు జరిగాయని, అరెస్టు చేసి భయపెట్టి ప్రజలకు దూరం చేశారని అంటున్నారు. ఈ క్రమంలోనే బాబు రఘురామకి భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. నాలుగేళ్లుగా తన కోసం పనిచేసిన నేతకి సీటు ఇవ్వకపోతే బాబు విశ్వసనీయత మరోసారి ప్రశ్నార్థకంగా మారుతుంది. అందుకే రఘురామకి విజయనగరం ఇవ్వాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఇందుకోసం అశోక్ గజపతి ఆధ్వర్యంలో గ్రౌండ్ రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటికీ విజయనగరం లోక్సభ టికెట్పై ఆశలు పెట్టుకున్న నేతల ఆదరణ, ఆదాభిమానాలు, సామాజిక ఆర్థిక బలం వంటి అంశాలపై టీడీపీ అగ్రనేతలు నిశితంగా అంచనా వేశారు. ఇప్పుడు రఘురామ రంగంలోకి రావడంతో అతను వస్తే ఎలా ఉంటుంది, నేతల సహకారం ఏంటి అనే దానిపై సర్వే చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక్కడ రెండు వేల పద్నాలుగులో పూసపాటి అశోక్ గజపతిరాజు గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అశోక్ గజపతిరాజు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ చేతిలో ఓడిపోయారు. విజయనగరం లోక్సభ టికెట్ను సిట్టింగ్ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్కి వైసీపీ కేటాయించింది. అతను తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత. టీడీపీ కూడా కాపులకి ఇవ్వాలని భావించినా ఇప్పుడు రఘురామకి ఛాన్స్ ఇస్తున్నారు. అతన్ని రఘురామ ఏ మేరకు ఎదుర్కొంటారు అనేది కీలకం. ఇక్కడ రాజులతో పాటు కాపోట్లు ఎక్కువగానే ఉన్నాయి. ఇక ఒకప్పుడు టీడీపీ కంచుకోట అయిన విజయనగరం పార్లమెంట్లో ఇప్పుడు ఫ్యాన్ పార్టీ పాగా వేసింది. విజయనగరంలో మూడు సార్లు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఒక్కోసారి విజయం సాధించాయి. గత ఎన్నికల్లో విజయనగరం పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీలను క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఈసారి కూడా ధీమాగా కనిపిస్తూ ఉండగా ఫ్యాన్ పార్టీ స్పీడ్కు బ్రేకులు వేయాలని టీడీపీ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. అందులో భాగంగా రఘురామను తీసుకొచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో అశోక్ గజపతిరాజుపై గెలిచి బెల్లాన చంద్రశేఖర్ పాలనలో తనకంటూ ప్రత్యేకతను పొందారు. సొంత నియోజకవర్గం చీపురుపల్లి, ఎచ్చెర్లలో బెల్లానకు మంచి పట్టుంది. అలాగే కొత్తగా కొన్ని స్థానాల్లో అభ్యర్థుల్ని మార్చిన వారితోనూ సఖ్యతగానే ఉంటున్నారు. విజయనగరం పార్లమెంటు పరిధిలో విజయనగరం అసెంబ్లీతో పాటు నెల్లిమర్ల, చీపురుపల్లి, గజపతి నగరం, బొబ్బిలి, ఎచ్చెర్ల, రాజాం అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీకి, మరికొన్నింటిలో టీడీపీకి బలముంది. విజయనగరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా కోలగట్ల వీరభద్రస్వామి, టీడీపీ నుంచి అశోక్ గజపతిరాజు కుమార్తె పోటీ చేస్తున్నారు. ఆర్య వైశ్య సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడం కోలగట్ల వీరభద్రస్వామికి కలిసొచ్చే అంశం. బీసీల్లోనూ కోలగట్లకు మంచి పట్టుంది. అలాగే అశోక్ గజపతికి ఉన్న పట్టుపై టీడీపీ ఆశలు పెట్టుకుంది. నెల్లిమర్ల సిట్టింగ్ ఎమ్మెల్యేగా బడ్డుకొండ అప్పలనాయుడికి మరో ఛాన్స్ దక్కింది. అయితే ఇక్కడ పొత్తుల్లో భాగంగా జనసేనకు సీటు దక్కింది. ఆ పార్టీ నుంచి లోకం మాధవి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఓట్లు బదిలీ, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు వేర్వేరు సింబల్స్ తో పోటీ చేయడం ఇబ్బందిగా మారొచ్చు. వాస్తవానికి నెల్లిమర్ల నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఇలాంటి స్థానం జనసేనకు ఇవ్వడం ఇబ్బందికరమే. ఇక గజపతి నగరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా బొత్స అప్పల నరసయ్య మరోసారి పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి కొండపల్లి శ్రీనివాస్ పోటీలో ఉన్నారు. ఇక్కడ వర్గపోరు టీడీపీకి ఇబ్బందిగా మారొచ్చు. బొబ్బిలిలో వైసీపీ నుంచి శంబంగి వెంకట చిన అప్పలనాయుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరోసారి ఆయనే పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి రంగారావు సోదరుడు బేబీ నాయన పోటీ చేస్తున్నారు. ఇక్కడ హోరాహోరీగా పోరు జరిగే ఛాన్స్ ఉంది. చీపురుపల్లి సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రి బొత్స సత్యనారాయణ ఉన్నారు. మరోసారి ఆయనే పోటీ చేస్తున్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ కిమిడి నాగార్జున ఎట్టి పరిస్థితుల్లో విజయం సాధించాలని వ్యూహాలు రచిస్తున్నారు. అయితే ఇక్కడ గంటా పోటీ చేస్తారని అంటున్నారు. ఇక్కడ సీట్ టీడీపీలో విభేదాలకు కారణమయ్యే ఛాన్స్ ఉంది. రాజం నియోజకవర్గంలో కంబాల జోగులు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆయన ప్లేస్లో రాజేష్కి టికెట్ ఇచ్చారు. టీడీపీ ఇన్ఛార్జిగా కొండ్రు మురళి కొనసాగుతున్నారు. అయితే మాజీ స్పీకర్ ప్రతిభా భారతితో వర్గపోరు టెన్షన్ పెడుతోంది. ఇక్కడ టీడీపీ ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఇక్కడ టీడీపీలో వర్గపోరు లాభిస్తుందని వైసీపీ ధీమాగా ఉంది. ఇక ఎచ్చెర్లలో గొర్లె కిరణ్ కుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకే సీటు దక్కింది. అయితే ఇక్కడ టీడీపీ సీనియర్ నేత కళా వెంకట్రావుని కాదని ఈ సీటు బీజేపీకి ఇచ్చింది. కళా ఏ మేరకు సపోర్ట్ చేస్తారు అనేది కీలకమే. గత ఎన్నికల్లో ప్రభంజనం క్రియేట్ చేసిన వైసీపీ ఈసారి కూడా క్లీన్ స్వీప్ మీద కన్నేసింది. టీడీపీ కూడా గట్టి పోటీ ఇవ్వాలని రఘురామని రంగంలోకి దింపుతోంది. నియోజకవర్గంలో ఉన్న భిన్న పరిస్థితులు, కొత్తగా వెళ్లి అక్కడ రఘురామ ఏ మేరకు ప్రభావం చూపుతారు అనేది ఇక్కడ ఫలితాన్ని నిర్దేశించనుంది.